హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నేను చనాతోటి, బ్లాక్ చనాతోటి మంచి చాట్ ఐటమ్ అయితే చూపించబోతున్నాను. ఇది మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. మనం ఈవెన్ చికెన్ వీటికన్నా ఇందులో ఉండే ప్రోటీన్ లెవెల్స్ అనేది చాలా ఎక్కువ. పిల్లలకి నార్మల్గా ఇస్తే మేబీ మనం కొన్నే తింటారు. ఇలా చాట్ లాగా చేసి ఇచ్చారంటే ఖచ్చితంగా అస్సలు వదిలిపెట్టకుండా మొత్తం ఫినిష్ చేసేస్తారనమాట. నేనైతే ఈ చనా చాట్ చేయడం కోసం మార్నింగ్ నానబెట్టాను శనగల్ని. ఈవినింగ్ అయ్యేసరికి నాకు ఇలా మంచిగా నానిపోయాయి అనమాట. మనం ప్రెస్ చేస్తే తోలు సపరేట్ అయ్యేలాగా నానబెట్టుకోవాలి. బాగా నానితేనే బాగా కుక్ అవుతాయి అనమాట. నానబెట్టడానికి మాత్రం మీరు ఒకటి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నానబెట్టేసేయండి ఈవినింగ్ ఇచ్చేలాగైతే పిల్లలకి, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇచ్చేలాగైతే నైట్ నానబెట్టారంటే మార్నింగ్ అంతా పర్ఫెక్ట్గా నానిపోతుంది. సో నేను ఇవి కుక్ చేసుకోవడానికి వాటర్ సాల్ట్ వేసేసి ప్రెషర్ కుక్ చేసేస్తున్నాను. నాకైతే ఇవి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా సాఫ్ట్గా కుక్ చేసుకోండి. అప్పుడే మనకి చాట్ తినేటప్పుడు మనకు కొంచెం గట్టిగా అట్లా ఇట్లా పలుకుగా కనిపించినా కూడా పిల్లలు తినరనమాట. సో వాళ్ళకి అది నచ్చదు. సో ఇక్కడ నేను చూపించిన విధంగా కుక్ చేశారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది chaat. At the same time బయట తినే విధంగానే చూసారంటే నేను ప్రెస్ చేస్తానే ఎంత సాఫ్ట్గా కుక్ అయింది చూసారా. ఇలా కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా చాట్ అనేది బయట తినే విధంగానే ఎంజాయ్ చేస్తూ తింటారు. సో నేను ఈ చాట్ చేయడం కోసం చాలా చిన్న చిన్నవిగా ఆనియన్స్ అనేవి కట్ చేశాను. మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా చిన్నవిగా. ఇలా మ్యాక్సిమం మీ వల్ల ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, లేదా చాపర్ ఉన్నట్లయితే చాపర్తో అయినా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. నేనైతే నార్మల్గానే కట్ చేశాను చిన్న చిన్నగా. అలాగే టొమాటోస్ని కూడా మ్యాక్సిమం ఎంత వీలైతే అంత టొమాటోస్ని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఒక్క బిగ్ సైజ్ టొమాటో తీసుకున్నా. అలాగే కుకుంబర్, మా ఆయన్ని కుకుంబర్ తెమ్మంటే చూసారా ఎలా తెచ్చాడో, బాగా ముదిరిపోయింది. బట్ పర్వాలేదు, తినడానికి ఈ సమ్మర్లో ఒంటికి కూల్. అలాగే పిల్లలకి మనం డైరెక్ట్గా ఇస్తే తినరు, ఇలా చాట్ ఐటమ్స్లో కలిపేసి ఇచ్చామంటే అస్సలు మాట్లాడకుండా తినేస్తారు. సో ఈ చనాలోనే నేను ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకునే ఆనియన్, టమాటో, కుకుంబర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే నేను ఇక్కడ పిల్లలకి ఇవ్వడం వల్ల పచ్చిమిర్చి అనేది యాడ్ చేయట్లేదు. మామూలుగా మీరు పెద్దవాళ్ళ కోసం చేస్తున్నట్లయితే సన్నగా కట్ చేసుకునే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో కారకారంగా బాగుంటుంది. బట్ నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ మాత్రం యాడ్ చేస్తున్నా కారం కోసం. పచ్చిమిర్చి వేస్తే పిల్లలు తినరు. అదే పెప్పర్ అనుకోండి, మనం వాళ్ళ పక్కన తీసి పెట్టేంత చాయిసే ఉండదు. At the same time pepper వేయడం వల్ల మనకి చాట్కి మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. సో నేను ఇక్కడ కొద్దిగానే వేస్తున్నా, చూసారంటే ఒక హాఫ్ స్పూన్ కన్నా కూడా తక్కువే అనమాట. కొంచెమే యాడ్ చేస్తున్నా పెప్పర్, సో that మనము పిల్లలు చాట్ ఐటమ్ ఎప్పుడు చట్పటాగా ఉంటేనే తింటారు. సో నేను హాఫ్ లెమన్ని కూడా స్క్వీజ్ చేసేసి కొద్దిగా చాట్ మసాలాను కూడా యాడ్ చేసేసి మొత్తాన్ని కలిపేసుకొని ఒక్క 2 మినిట్స్ మూత పెట్టేసామంటే మనం వేసిన చాట్ మసాలా, లెమన్ అన్నీ కలిసిపోయి చాట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ, హై ప్రోటీన్ ఒక సలాడ్ లాగా చెప్పచ్చు ఇది. పిల్లలకైతే ఈవినింగ్ టైంలో స్నాక్ ఏమి ఇవ్వాలి అని ఆలోచించేటప్పుడు ఇది మాత్రం వీక్లీ వన్స్ యాడ్ చేశారంటే మంచి ప్రోటీన్ లెవెల్స్ అందుతాయి పిల్లలకి, హెల్త్కు కూడా చాలా మంచిది. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా చేస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you.